మంత్రిగా ఉంటూ రివ్యూ పెడతాను చూశాను సార్. వారి భిక్ష సార్, వారి భిక్ష సార్. ఎప్పుడైతే తొంభై నాలుగులో కాపులు ఉద్యమంలోకి వచ్చానో అండి, మనందరం గెలిపించుకున్నాం, మన ప్రతినిధిగా కులాలకు అతీతంగా గెలిపించుకున్నాం, మన నుంచి దూరం అయిపోయాడే అని నా మీద ఆగ్రహం వదిలించాను సార్. అక్కడి నుంచే నా పతనం ప్రారంభమైంది సార్. మీకు తెలియని కూడా చెప్తాను, మీకు తెలియదు, చిన్నపిల్లలు మీరు. నా రాజకీయ పతనం ఈ ఉద్యమం నుంచి ప్రారంభమైంది సార్. అది కూడా మా పత్తికొండ ప్రజలు చేశారు. ఎవరైతే ప్రేమించి నన్ను ఎంత వాడిని చేశారో వాళ్ళే మళ్ళీ బాధ చేయడం. ఎప్పుడు వాటం లేదు సార్ పత్తికొండ, ఎప్పుడు వాటం లేదు సార్. ఉద్యమంలో ప్రవేశించానండి, కాపుల కోసం రాజీనామా చేశాను, శత్రువు అయిపోయింది సార్. నేను ఎవరికి తప్పు చేయను సార్. చిన్నప్పుడు ఒకసారి మండలం అండి ఓసీ అయింది సార్, బీసీ చేశాను సార్ గవర్నర్. అందరూ కోపం ఇచ్చేసారు నా మీద. నా వర్గాన్ని కాపాడు కాపాడుకుంటాను సార్. నా వర్గం కోసం ఏమైనా చేస్తాను సార్. అక్కడ కులం మతం కాదు సార్, నా వర్గం కోసం ఏమైనా చేస్తాను సార్. అందరూ గవర్ కాపు గవర్ కాపు అని చెప్పి మా ఈ మండలంలో సార్ తోటవారు పద్మవారు కూడా ఉన్నారు సార్. పంత భద్రరావు గారు, పంతం గాంధీ గారు, తోట వెంకటాచలం గారు, తోట నరసింహ గారు, తోట సుబ్బారావు గారు, తోట రామసాయి గారు, అత్యంత మహానందంగా ఉన్న మండలంలో ఓసీ అయితే ఓసీ ఇవ్వకుండా బీసీ చేస్తా అని చెప్పి తిట్టారు సార్. ఈ బీసీ చేశాను సార్, పదివేల మెజార్టీతో గెలిపించాను సార్. మళ్ళా ఇంకోసారి ఇంకో దఫా మళ్ళా ఓసీ అయింది సార్ మండలం. మా పొలంలో పనిచేస్తారు సహదేవుడు గారు అండి, ముప్పై సంవత్సరాల నుంచి పని చేస్తాడు సార్. మా తాతగారు పోతే విగ్రహం ఇచ్చేస్తాను ముగ్గురు ఆ రోజుల్లో, ఇప్పుడు అరవై రెండులో ఇచ్చారు సార్, అరవై సంవత్సరాల క్రితం తాతగారు విగ్రహం దాని రూపాయలు చేస్తాడు సార్. అయ్యా సహదేవుడు వచ్చి నేను మండల పేషెంట్ అవ్వాలనుకున్నాను బాబు, ముప్పై సంవత్సరాలు మాది పనిచేస్తున్నాడు సార్ పొలంలో. ఓసీలో దళితుని ఏమనండి, సరే నువ్వు పొలంలో మానే అబ్బాయి పద్మనాభంగా పాలకం తీసుకురా అంటారు. నామోషి సుమ్మా, నీకు నామోషి నాకు నామోషి, ఉద్యోగం మానే మండల పేషెంట్ చేశాను సార్. అక్కడి నుంచి మాలకాపు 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 అని చెప్పి నాకు తిట్టబడ్డాడు. మళ్ళీ ఇంకోసారి సార్ సర్పంచ్ ఓసీ అయింది సార్, మళ్ళీ బీసీలు గవర్న చేశాను సార్. అది పూర్తి సార్. శంఖవారం వచ్చేటప్పటికి యాదవాసం చేశాను సార్, మండ పేషెంట్ సార్, యాదవాసం వల్ల ఆయన్ని కొంచెం పకడ్బందీగా ఉండాలా ఈ పెద్ద కాపుదని చెప్పేసి రోజు తెల్లబట్టలు వేసుకోవాలి, బండి వేసుకుని వెళ్ళాలని చెప్పి బండి కొనిపించాను సార్. ఇచ్చాను రావడం లేదు, కొనిపించండి. ఆయనకి ఆదాయం కోసం తరపున మామూలు ఎక్సైజ్ ఎక్సైజ్ మన బ్రాందీ షాప్ ఇప్పించాను సార్. నా చేతిలో పని అనేది దాని మీద వచ్చే ఆదాయంతో మనిషి టెంపర్గా బతుకుతాడు.
అలా సెంట్రల్ బ్యాంక్ ఎలక్షన్ వచ్చింది సార్. కమ్మా కాపు అండి, మా వర్గం కమ్మారండి, ఎనుగుల రామకృష్ణ వర్గం కాపులండి. మా మా వాడిని లోపాయి గారిగా ఓడించేశారు. మేము వచ్చిన భోజనం ఏర్పడుతూ మేము ఉన్నాం క్యాంపులో. మా భాస్కర రామారావు మూడు లక్షల పాతిక వేలు ఇచ్చారు. ఆ క్యాంపు రన్ చేసే పనిలో మేము ఉన్నామండి. లోపాయి గారిగా శానిటైజ్ చేశారు. కాపులు చేయాలని ప్రమాణ స్వీకారం తీసుకుపోతున్నాను సార్. మా వాడు ఓడించేశారు సార్ డైరెక్ట్. ఎన్టీ రామారావు ఫోన్ చేశానండి. వాళ్ళ వల్ల మేము ఓడిపోయాం, నేను అదే పని చేస్తే అప్రతిష్ట అవుతుంది. వాళ్ళు చైర్మన్ కోసం మమ్మల్ని ఓడించారు కాబట్టి చైర్మన్ అతను చేయడానికి వీల్లేదు, మీటింగ్ పెట్టండి సార్, లేకపోతే రాజీనామా చేసిపోతాను చెప్పేసి రామారావు గారు అక్కడి అక్కడి నుంచి అక్కడ కూడా ఫోన్ చేశారు. వెంటనే ప్రమాణ స్వీకారం ఆపేశారు సార్. కాపులకి వ్యతిరేకంగా కాపులకి నా వర్గాన్ని నేను కాపాడుకోవాలి వద్దండి, నాకు మీకు మీ వర్గాన్ని మీరు కాపాడుకోరా, నా వర్గాన్ని కాపాడుకున్నాను సార్. అదే కాపులకి చేశాను సార్. ఆకాశ శ్రీరామచంద్రమూర్తి గారని, ఆకాశ చిట్టిబాబు గారు నాయుడు గారు వాళ్ళు రమ్మని వచ్చారండి. వచ్చినప్పుడు ఇదే విషయం పదే పదే చెప్పారు సార్. ముందు గ్రౌండ్ వర్క్ చేసుకుందాం, తర్వాత మీటింగ్ వెళ్దామండి. ఫస్ట్ పిఠాపురం నియోజకవర్గంలో మనం ఒక మండలం ఉంటే ఆ మండలంలో ఉన్న ఇంపార్టెంట్ పెద్దలు అన్ని కులాల వారిని అయ్యా ఒక రోజు ఒక యాభై అరవై మంది రమ్మంటున్నానండి. వారితో మాట్లాడి ఈ పార్టీ గురించి, ఈ గురించి నేను తెలుసు అనుకోండి, అయినా నా వంతు నేను చెప్పాలని చెప్పి చెప్తున్నానండి. అదే సందర్భంలో రాయుడు గారు మాట్లాడుకుని రోజుకు ఒక కాన్స్టిట్యున్సీ నేను తీసుకుని వచ్చిన అందరూ వస్తామండి అని చెప్పారు. పెద్దలు సలహా పెడతాం సార్. నేను తొమ్మిది గంటలకు హాల్ పెట్టుకుంటాను, పదకొండు గంటలకు మీరు పెడతాను సార్, రండి. ఆ తర్వాత మీటింగ్ సంగతి మనం ఆలోచించుకుందాం అని చెప్పడం జరిగింది సార్. అంటే మీటింగ్ వరకు ఇంకా ప్లాన్ చేసుకోలేదు సార్. ఓన్లీ మనం మన మన పరిధిలో ఎంతవరకు చేయాలా, గ్రౌండ్లో ఉన్న ఈ కొన్ని కొన్ని చోట్ల వైరాలు ఉన్నాయి సార్, అవన్నీ కట్ చేసుకుని తాటి మీదకి రావడం కోసం నా వంతు నేను కృషి చేద్దామని puithapuram మీద దృష్టి పెట్టానండి. అందులో నాయుడు గారు కూడా నేను జిల్లాలో నా జిల్లా నుంచి నువ్వు నియోజకవర్గం లేదా రెండు రోజులు రెండు నియోజకవర్గాలు చెప్పుకుంటున్నారు, మీ ఇష్టం సార్. ఏదైనా అరవై మంది మించొద్దండి, హాల్ మాకు సరిపోదు, కొంతమంది బయట కూర్చుంటే బాగోదు, అందరూ లోపల కూర్చోవాలని చెప్పి చెప్పడం జరిగిందండి. వారు సన్మానం అన్నారు. సన్మానాలు ఎప్పుడు వ్యతిరేకం ఉన్నాయా నేను అయ్యా ఎప్పుడు చేయించుకోలేదు అయ్యా.
వాటర్ లేని సన్మానం సార్ అది.
అరవై రెండు నుంచి అయ్యా అరవై రెండు నుంచి ఈ మా తండ్రి గారి దగ్గర నుంచి కూడా నేను చూశానండి సన్మానాలు దాంట్లో ఇంకా అన్నీ వదిలేశాను సార్.
అంటే Mudragada Padmanabham గారు అంటే వేరు కదా.
దండా లేదు, సాల్వా లేదు, ఏం లేదు, సర్వీస్ చేయడమే అయ్యా. మన జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు పార్టీలో చేరాను అయ్యా.
మీ అందరి ప్రేమతోటి మీ అందరూ కలిసి వెళ్దాం అనుకున్నాం. అనుకున్న పరిస్థితుల్లో సెక్యూరిటీ ప్రాబ్లం మెయిన్ అన్నారండి. రెండోది ట్రాఫిక్ విజయవాడ జామ్ అయిపోద్ది, టెన్త్ క్లాస్ ఇంటర్మీడియట్ పరీక్షలు పిల్లలు దెబ్బతింటారు, మనల్ని శాశ్వతంగా మనం నిందిస్తారు అని చెప్పడం ఒకటండి. సో సెక్యూరిటీ ప్రాబ్లము ఎక్కువ మందికి కలిసే అవకాశం ఉండదు వల్ల ఒక ప్రోగ్రాం వాయిదా వేసుకుని నన్ను మీ పార్టీ ముగ్గురు రమ్మన్నారండి. నేను మా అబ్బాయి వెళ్ళి కలవటం, పార్టీలో చేరడం జరిగిందండి. అయ్యా, వారిని మళ్ళా ముఖ్యమంత్రి చేయడం కోసం మనందరం కలిసి కృషి చేద్దామండి. నేను పార్టీలోకి నా కొడుకు నాకు ఏ పదవి ఇమ్మని అడగలేదండి అయ్యా, అయ్యా ఏం అడగలేదండి. నా పవన్ కళ్యాణ్ బాగుంటే చేతిరిగాను సార్. మీరు బాగున్న తర్వాత నేను కూడా అడగను, మీ అందరూ మీరు పిలిచేవారు అని చెప్పడం జరిగింది సార్. ప్రజలకు సంబంధించిన సమస్యలు అన్ని కులాల వారికి కూడా అవసరమైతే నేను తెస్తుంటానండి. ఎమ్మెల్యే గారిని ఎంపీ గారిని కాదని కూడా తెస్తుంటాను, చేసి పెట్టాలి సార్. అయ్యా, ఆ సమస్య మీద దృష్టి పెట్టాలి. పదే పదే వచ్చి ఇసుకించినా కూడా ఇసుక్కోవద్దని చెప్పి వారిని కోరడం జరిగిందండి. తప్పనిసరిగా నా వంతు నేను కృషి చేస్తాను. ఇప్పుడు దాకా సంక్షేమం పేరుతో పేదవారికి అన్నం పెట్టారు. ఇక్కడి నుంచి సంక్షేమంతో పాటు అభివృద్ధి మీద దృష్టి పెడదాం. అయ్యా, ఒక ముప్పై సంవత్సరాల పాటు పరిపాలించడానికి శక్తిని మనం ఇస్తే ఆయన మనకి అన్ని రకాలుగా ఉపయోగపడతారని వారు నాకు అనిపిస్తూ ఉంది సార్. ఇంకో ముఖ్యమైన విషయం చెప్పాలి మీకు.